హాయ్ అండి, ఈరోజు మన లక్కీ కిచెన్లో నాటుకోడి కూర రాగి సంగటి చేసి చూపిస్తానండి. ఇది హాఫ్ కిలో నాటుకోడి చికెన్ అండి. చూడండి, ఆయిల్ ఇటాక ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకోవాలండి. ఈ నాటుకోడి కూరని రాగి సంగటి చాలా బాగుంటుందండి. నీట్గా కడిగి పెట్టుకున్నాను నాటుకోడి కూర. ఒక పక్కన రాగి సంగటి కూడా వాటర్ పెట్టుకున్నానండి. రాగిపిండి అది కొద్దిగా మసాలా నూరుకుంటున్నానండి, నేను నూరేస్తున్నాను ఈరోజు మళ్ళీని పొడి కాకుండానే. గసగసాలు, చెక్క, మొగ్గ, ఇలాచి, జీలకర్ర, కొబ్బరినండి. అది అది అలా నూరు పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఉల్లిగడ్డ ఒకసారి చూసుకోవాలి, వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి ఇలాగా. ఇందులో ఇప్పుడు ఒక టమాటా కూడా కట్ చేసి వేస్తున్నానండి నేను. ఇంకొంచెం పులుపు కావాలంటే ఇంకో టమాటా కూడా వేసుకోవచ్చు, నేను ఒకటే చాలని ఒకటి వేసానండి. ఇప్పుడు ఈ నాటుకోడి చికెన్ కూర కూడా వేసి బాగా కలుపుకోవాలి ఇలాగా. ఇదంతా ఇలా కలుపుకొని మరొకసారి మూత పెడితే చికెన్ బాగా మగ్గుతుందండి. మరో పక్కన నేను గిన్నెతో నీళ్ళు పెట్టుకున్నాను, అందులో రైస్ కూడా వేసానండి. కొంచెం బియ్యం ఉడికిపోయినాయి, అది వీడియో మిస్ అయింది, కొంచెం బియ్యం వేసింది. అన్నం అలా ఉడికిపోయాక వేసుకోవాలండి పిండి. ఇలాగా పిండి వేసి అలా మూత పెట్టేయాలండి, కదపకూడదు, కదిపితే బాగోదండి రాగి సంగటి. చూడండి చికెన్ ఇలా మగ్గిపోయాక ఇప్పుడు పసుపు, తగినంత సాల్టు, తగినంత కారం కూడా వేసుకోవాలండి. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మన రాగి సంగటిలోకి. ఒక స్పూన్ ధనియాల పొడి, నేను మసాలా నూరు పెట్టుకున్నాను కదండి, ఆ మసాలా కూడా వేసి ఇవన్నీ బాగా వేయించుకోవాలండి ఒకసారి మళ్ళీని. నాటుకోడి కూర రాగి సంగటి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా ఆయన గారికి అయితే చాలా ఇష్టం ఇది. ఇలాగా ఇలా వాటర్ పోసుకుని బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మూత పెట్టుకోవాలి. మూత పెడితే ఒక పది నిమిషాలు ఉడికిపోద్ది. మరో పక్కనే మనం రాగి సంగటి తయారు చేసుకుంటున్నాం కదా, ఇది ఇలా చూడండి, ఇలాగ అయినప్పుడు ఇలాగ తిప్పుకోవాలి మనం. ఇలా వార్లకు అంచులు కట్టి ఇలా నలసాలండి. అలా అయితేనే చాలా స్మూత్గా వద్దండి రాగి సంగటి. ముందే నీళ్ళు మరిగాక వాటర్లో కలిపి కూడా పోస్తారు, కానీ అలా అయితే స్మూత్గా రాదండి, కొంచెం బంక బంకలా అంటుకున్నట్టు ఉంటుంది చేతికి. నేను ఒకసారి అలా కూడా చేస్తే మా ఇంట్లో మెత్తగా ఉంది చేతికి అంటుకుంటుంది అన్నారు. అప్పటి నుంచి మళ్ళీ ఇలా చేస్తున్నానండి. చూడండి మరో పక్కన కూర కూడా ఉడికిపోయింది మనకి. ఇలా ఉంటే సరిపోద్దండి. ఇలాగ కొంచెం పులుసులాగా అలా అయితేనే బాగుంటుంది రాగి సంగటిలోకి. లాస్ట్ని కొద్ది కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకోవడమే. మరో పక్కన రాగి సంగటి కూడా రెడీ అయిపోయిందండి. చూడండి ఇలా ఉంటుంది, ఇలా ఉంటేనే బాగుంటుంది రాగి సంగటి. ఇప్పుడు ఇది వేడివేడిగా ఉన్నప్పుడు మనం చేతికి కొద్ది నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని ఇలా ముద్దల్లా కట్టుకోవాలండి.
నేను గ్లాస్ పిండి వేసాను, మా నలుగురికి నాలుగు ముద్దలు అయినాయి రాగి ముద్దలు. చూడండి, ఇలా కొద్దిగా నెయ్యి వేసి కొద్దిగా కోడి కూర వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇలాగా నేనే టేస్ట్ చేస్తున్నానండి ఒకసారి ముందు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మా లక్కీ కిచెన్కి సపోర్ట్ చేయండి.